Hi friends, welcome to Sai Sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి మహారాష్ట్రలోని ఉద్గిర్ పట్టణంలో ఉన్న మా అక్క వాళ్ళ ఇంట్లో మహాలక్ష్మిల పూజ ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటారండి. మరి ఈ సంవత్సరం మహాలక్ష్మిల పూజ ఎలా జరుపుకున్నారో నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఉద్గిర్లో ఉన్న మా అక్క బావ వాళ్ళు వీళ్ళే అండి. ఓం ప్రకాష్ కోటల్వార్ అలాగే ధర్మపత్ని అయిన రామగారండి. నాకు వీళ్ళు అక్క బావ అవుతారు. మేమందరము సిస్టర్స్ అంటే అక్క చెల్లెళ్ళము ఆరుగురమండి. అందులో పెద్ద అక్క ఈవిడేనండి. వాళ్ళ ఇంట్లో మహాలక్ష్మిల పూజ ఘనంగా జరుపుకున్నారు. నేను ఆ వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. తప్పకుండా వీడియోని చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి.
आमची गौराई सजवा शालू पैठणी नेसवा.
आमची गौराई सजवा शालू पैठणी नेसवा.
हिरे माणकांचा हार गळा घालून बसवा.
हिरे माणकांचा हार गळा घालून बसवा. आमची गौराई, आमची गौराई,
आमची गौराई आली लई साधी लई भोळी.
आमची गौराई आली लई साधी लई भोळी.
तिला पानांचा ग शालू, हिला फुलांची ग चोळी.
हिला पानांचा ग शालू, हिला फुलांची ग चोळी. आमची गौराई, आमची गौराई. आली ग बाई आज गवर माझे दारा, नव्या नवरीचा साज तिला गा. आमची गौराई.
आमच्या गौरीचा देवारा जसा दरबारी थाट.
आमच्या गौरीचा देवारा जसा दरबारी थाट.
हिच्या नैवेद्याला करू पंचपक्वानाचं ताट.
हिच्या नैवेद्याला करू पंचपक्वानाचं ताट. आमची गौराई, आमची गौराई.
आमच्या गौरीचा निवारा झोपडीच्या छायेखाली.
आमच्या गौरीचा निवारा झोपडीच्या छायेखाली.
हिला जेवायला करू माया ममतेची पोळी.
हिला जेवायला करू माया ममतेची पोळी. आमची गौराई, आमची गौराई. आली ग बाई आज गवर माझे दारा, नव्या नवरीचा साज तिला घाला. आली ग बाई आज गवर माझे दारा, नव्या नवरीचा साज तिला घाला.
చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఇల్లంతా ఎంత అందంగా అలంకరించుకొని ఈ పూజా కార్యక్రమం జరుపుకున్నారో. చూడముచ్చటగా అందంగా ఇల్లంతా అందంగా అలంకరించుకొని మహాలక్ష్మిని కూర్చోబెట్టుకున్నారండి. ఇదిగోండి మా అక్క కొడుకు ఇతడే అండి. అలాగే ఆ ఇంటి మహాలక్ష్మి ఈవిడే అండి, అంటే మా అక్క కోడలండి. మరి ఈవిడే అంతా ఇలా అందంగా అలంకరించుకొని మహాలక్ష్మిని కూర్చోబెట్టుకున్నారండి. చూశారు కదండి, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఎలా ఉందో అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంత అందంగా అలంకరించుకొని ఇంత వైభవంగా అమ్మవారిని మహాలక్ష్మిని కూర్చోబెట్టుకొని పూజ చేసుకున్నందుకు ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఆ కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.